చూస్తున్న మీ అందరూ నమస్కారం అండి. ఈ రోజు అయితే మొక్కజొన్న అయితే విరిపిస్తున్నాము. సో అంతా ఒకసారి అవ్వదు కానీ కొంచెం కొంచెం విరిపించేసి ఆడిచ్చేసి మనం బయట పంపించేయడం బెటర్ అనమాట. ఎందుకంటే వర్షాలు బాగా పడుతూ ఉన్నాయి. మా అయితే ఒక వన్ వీక్ గ్యాప్ ఇస్తుంది, వన్ వీక్ గ్యాప్ ఇచ్చి వర్షం పడుతూనే ఉంది. సో ఈ రోజే స్టార్ట్ చేసాము. ఇది ఎప్పుడు అవుతుందో తెలియదు, మొత్తం ఖాళీ అవ్వాలంటే ఆల్మోస్ట్ వన్ మంత్ పట్టేస్తుంది ఈజీగా. సో ఇప్పుడైతే చూపిస్తాను చూడండి. ఇలా అయితే కట్ చేయించి ఇలా వేస్తూ ఉంటాము. తర్వాత ఆడవాళ్ళేమో ఇది మొత్తం కట్ చే ఒలుచుకుని వచ్చేస్తూ ఉంటారు. వీళ్ళంతా మనకి రెగ్యులర్గా వచ్చే మక్కులీలే. వీళ్ళు కింద కట్ చేసుకుని వెళ్ళిపోతారు. కింద కంట కట్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ పై పైన కొంతమంది పై పైన కట్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. అలా కాకుండా కొంచెం కిందకి కట్ చేసుకుంటే మనకి రోటావేటర్ వేసినప్పుడు ఏంటంటే కొంచెం ఈజీగా కట్ అయిపోతూ ఉంటాయి అన్నమాట రోటావేటర్లో. చూడండి, చూస్తారు కదా, ఇలా అయితే కట్ చేయించుకోవాలి. చూడండి కండ్లు అయితే ఇలా ఉన్నాయి. లోపల వేసినవి కొంచెం చిన్నగానే వేసిన సైజు. చూడాలి, మొత్తం ఆడిచ్చిన తర్వాత తెలుస్తుంది ఎన్ని క్వింటాలు వచ్చింది ఎకరానికి. చూడండి దగ్గర దగ్గర ఒక ఎకరం అయితే అయిపోయి ఉంటుంది. మార్నింగ్ సెవెన్ స్టార్ట్ చేశారు, ఇప్పుడైతే పావుతక్కువ పది అయింది టైము. ఎనిమిది మంది మా కూలీలు కట్ చేస్తున్నారు. ఇంకా ఆడవాళ్ళేమో నిదానంగా ఈరోజు తక్కువ మంది వచ్చారు. సో నిదానంగా విరుచుకుని వెళ్తున్నారు. ఇప్పుడు ఏం చేయాలంటే విరిచినవి అన్నీ కూడా ఒక బా సంచుల్లో అయితే ఎత్తేసి పక్కన పెడితే ఈ సప్ప అనేది ట్రాక్టర్ రెండు వేల ఐదు వందలకి మేము ఇచ్చేసాం అనమాట. ఇది ఉంది కదా సప్ప, సో ట్రాక్టర్ వస్తుంది, ఇది తీసుకెళ్ళిపోతాడు. ఒక తొట్టు వచ్చేసి రెండు వేల ఐదు వందలు తీసుకెళ్తారు ఇప్పుడు వచ్చి. చూడండి ఇలా కట్ చేశారు కదా, ఇప్పుడు వీటిని అలా కట్ కట్టేస్తున్నారు అనమాట. సప్పని కట్ కట్టేసుకుని ఇలా సైడ్గా వేసుకున్న తర్వాత ఇంకా ట్రాక్టర్లో లోడ్ చేసేసుకుంటారు. అదే మనకి ఎప్పటికప్పుడు పక్క నుంచి మనం కటింగ్ అవుతా ఉన్నప్పుడు ఈ సొప్ప కూడా వెళ్ళిపోతే మనకి కొంచెం ఫ్రీగా అనిపిస్తుంది అనమాట. పని తొందరగా అయిపోద్ది. చూస్తున్నారు కదా, ఇలా అయితే కట్టలు కట్టేస్తున్నారు. కట్టలు కట్టేసుకుని తర్వాత లోడ్ చేసుకుని తీసుకెళ్ళిపోతారు అనమాట. సో మేమైతే మొత్తం అంతా కూడా ఒక ట్రాలీ వచ్చేసి రెండు వేల ఐదు వందలు మాట్లాడాము. యాక్చువల్లీ ఫస్ట్ ఏమైందంటే మొత్తం అంతా ఒక డెబ్బై వేలకి అరవై వేలకి మాట్లాడారు. తర్వాత ఏమైందంటే ఇప్పుడు వర్షాలు అవి పడుతున్నాయి కదా, ఇంకా అంతా కూడా చూస్తున్నారు, అది కొండలంతా కూడా గ్రీనరీ అయిపోయింది మళ్ళీ. సో మేత ఎక్కడికి పడితే అక్కడ దొరుకుతుందని చెప్పేసి మళ్ళీ ట్రాక్టర్ తొట్లు లేక మాట్లాడాడు అనమాట. సో అది నాకు తెలిసి ఒక్కొక్క ఎకరం ఒక రెండు తొట్లు అవుద్దాం, అంటే దగ్గర దగ్గర ఒక ఐదు వేలు రావచ్చు ఎకరానికి. చూడాలి.
చూస్తున్నారు కదా, మనమైతే మొత్తం కిందకైతే కట్ చేయించేసుకోవాలి. యాక్చువల్లీ వాళ్ళు కూడా వస్తారన్నమాట. ఎకరానికి పన్నెండు వందలు పదమూడు వందలు అడిగారు. సో ఎకరానికి ఎకరానికి ఒక ఎకరానికి పన్నెండు వందలు పదమూడు వందలు ఇస్తే మొత్తం కట్ చేసేస్తామని చెప్పారు. వీళ్ళే సొప్ప ఎవరైతే తీసుకెళ్తున్నారో వాళ్ళే అనమాట. సో వాళ్ళు ఈరోజు రాలేదు, రేపు నుంచి వస్తారంట. రేపు నుంచి వస్తే మనకి ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే మన లేబర్ని పెట్టి కట్ చేయించాలన్నా సరే చాలా ఎక్కువైపోతుంది. వాళ్ళు పొద్దున్న స్టార్ట్ చేశారు, ఎక్కడ ఆగలేదు, మధ్యలో భోజనానికి ఆగారు అంతే. ఏడింటికి స్టార్ట్ చేస్తే ఇప్పుడు టైం అయితే పన్నెండు అయింది. ఇంకొక రెండింటి వరకు ఉంటారు, రెండున్నర వరకు. అప్పటికి నాకు తెలిసి ఇది మొత్తం అవుద్దేమో, అంటే మా అయితే ఒక రెండు ఎకరాలు ఉంటుందేమో ఇది. సో ఈ రెండు ఎకరాలు అయితే అవుతుంది అనమాట. రెండు ఎకరాలు ఎనిమిది మంది అలా లెక్కేసుకుని నాలుగు వేలు అవుతుంది. సో వాళ్ళే ఎకరానికి ఎంత ఒక పన్నెండు వందలు పదమూడు వందలు అడుగుతున్నారు. సో ఇలా కంపేర్ చేసుకుంటే వాళ్ళు వాళ్ళ లేబరే బెస్ట్ అనమాట. వాళ్ళు పంపిస్తున్నారు, రేపు పొద్దున చూడాలి. రేపు వస్తే మనకి ఇంకా కొంచెం ఖర్చు తగ్గుద్ది. మన లేబర్ని పెట్టి అయితే కొంచెం ఎక్కువైపోద్ది. వాళ్ళకి ఏంటంటే ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి తొందర తొందరగా ఇంకా తొందరగా కట్ చేసుకుని వెళ్తారనమాట. ఇలా ఎరుచుకుంటూ వెళ్ళిపోతే వీళ్ళ కట్టెలు కట్టుకుంటూ వెళ్ళిపోతారు, తొందరగా అయిపోద్ది పని అనేది. ఇప్పుడైతే లోడ్ చేస్తారు ట్రాక్టర్లో. చూడండి, ట్రాక్టర్లో అయితే లోడ్ చేస్తున్నారు. ఫుల్ ఎండ ఉంది. నేనైతే ఇక్కడ షెడ్లో కూర్చున్నా. ఇంకా అది మన సంబంధం లేదు, వాళ్ళు లోడ్ చేసుకుని వెళ్ళిపోతారు. చూడండి, కండీలు అయితే మధ్యలో ఉన్నాయి కూడా మీడియంగా ఉన్నాయి, మరీ అంత చిన్నగా అయితే లేవు. ఎక్కడో కానీ ఇలాంటి బుడ్డి బుడ్డి కనబడుతున్నాయి కానీ చాలా రేర్ ఇవి కూడా. ఆల్మోస్ట్ మీడియంగానే ఉన్నాయి సైజ్ అన్నీ కూడా. నాకు తెలిసి చూడండి, కొంచెం ఒక లోడ్ అయిపోయింది. ఈజీగా ఈ రో ఈ ఒక మడి ఒక నాలుగు లోడ్లు అవ్వచ్చేమో. నాలుగు లోడ్లు అయినా సరే పదివేలు లోడ్ అయితే అయిపోతుంది. మళ్ళీ ఇంకా రేపు మార్నింగ్ వచ్చి తీసుకెళ్తారు. ఇంకా వలవాలి, ఇంకా కండీలు అయితే ఇంకా వలసే చాలా ఉన్నాయన్నమాట. ఇంకా ఈరోజు తక్కువ వచ్చారు కూలోళ్ళు, ఆరు కూలీలు తక్కువ వచ్చారనమాట. సో రేపు ఇంకా ఎక్కువ వస్తారు. ఎక్కువ వస్తే కొంచెం ఈ పాటికి అయిపోయేది మొత్తం అంతా కూడా. వీళ్ళేమో సొప్ప తీసుకెళ్ళిపోయేవాళ్ళు. ఇంకా రేపు ఉదయం మళ్ళీ కాసేపు పెండింగ్ పడిపోద్ది వర్క్ అనేది. అదే ఇప్పుడు వరకు ఎంతవరకు కట్టారో అవన్నీ తీసుకెళ్ళిపోతారనమాట. చూడండి, ఇదంతా కూడా ఈ లోడ్ చేసేస్తారు మొత్తానికి. ఇంకా ఎంత ఉంది చాలా చూడడానికి చాలా కనిపిస్తుంది, కానీ దీంట్లో ఇరికిచ్చేస్తారు చూడండి. చూడండి ఎంత ఎత్తు అయితే వేశారు. ఇంకంతే, ఇంకా అలాగే వేసుకెళ్తారు. వాళ్ళకి వర్కౌట్ అవ్వాలి కదా.
చూసారు కదండి వీడియో, నచ్చినట్లయితే లైక్ చేయండి. దీని తర్వాత ప్రాసెస్ ఏంటి అంతా కూడా తర్వాత వీడియోలో చూపిస్తాను. Thank you so much for watching. Advanta పెద్ద కండెలు రెండు వేసాము. రెండు వేస్తే ఎనిమిది వందల గ్రాములు వచ్చింది కండితో పాటు. అడ్వాంటాలో చిన్నవి ఏడు వందల గ్రాములు వచ్చినాయి రెండు. న్యూజివీడు పెద్దవి ఏడు వందల గ్రాములు వచ్చినాయి. న్యూజివీడు ఇంచుమించు అన్నీ ఒకే సైజులో ఉన్నాయి, పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. దీంట్లో చిన్నవి ఆరు వందల గ్రాములు వచ్చినాయి, పెద్దవి ఏడు వందల గ్రాములు వచ్చినాయి, చిన్నవి ఆరు వందల గ్రాములు వచ్చినాయి. ఇవి అడ్వాంటా గింజలు అయితే ఒలిసాను. ఎనిమిది వందల గ్రాములు ఉంది కదా అది, ఆ ఎనిమిది వందల గ్రాములది ఇదైతే వెయిట్ చేసి చూస్తున్నాం. అడ్వాంటా ఇది తీసేసిన తర్వాత ఇందాక ఎనిమిది వందల గ్రాములు ఉండేది, ఆరు వందల యాభై గ్రాములు, అంటే నూట యాభై గ్రాములు పోయింది అది. అది పెట్టాను నూట యాభై గ్రాములు చూడండి, ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే వచ్చింది. మళ్ళీ నూట యాభై గ్రాములు ఉన్నాయి రెండు కలిపి. ఇవైతే న్యూజివీడు సీడ్స్, ఇందాక ఏడు వందల గ్రాములు ఉన్నాయి రెండు కడ్డీలు. ఇది న్యూజివీడు సీడ్స్. న్యూజివీడు కూడా పెద్ద కండలు ఒక రెండు వేస్తే ఫస్ట్ కండలతో సహా ఏడు వందల గ్రాములు వచ్చింది. సో ఇది తీసేసిన తర్వాత నెట్ అయితే ఐదు వందల యాభై గ్రాములు వచ్చింది. ఏడు వందల గ్రాములకి ఐదు వందల యాభై గ్రాములు ఇది తీసేసిన తర్వాత నూట యాభై గ్రాములు ఉన్నాయి ఇవి రెండు. వేసి చూస్తున్నా చూడండి, మూడు వందల గ్రాములు ఉన్నాయి నాలుగు కలిపి.